గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా పాదాభివందనం చేస్తూ, ముఖ్యంగా మా పాత ఎయిటీన్త్ వార్డ్ మా నాన్నగారిని హత్తుకొని ఒక మంచి మెజార్టీతో గెలిపించుకొని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీకి చైర్మన్గా అవకాశం ఇచ్చిన మా పద్దెనిమిదవ వార్డు, పాత పద్దెనిమిదవ వార్డు ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళామణులకు, అక్కయ్యలకు, అన్నలకు, తమ్ములకు, చెల్లెళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, అయితే మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రస్తుతం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ యొక్క బార్డర్స్ అంటే ఇరవై వార్డ్స్ యొక్క బార్డర్స్ చేంజ్ అవడంతో మన పద్దెనిమిదవ వార్డు ప్రస్తుత పదమూడు పదమూడవ వార్డుగా అవతరించింది. సో ఈ పదమూడవ వార్డులో మన భరత్ నగర్తో పాటు ముట్రాజ్పల్లిని కూడా యాడ్ చేయడం జరిగింది. అయితే ఈసారి మా నాన్నగారి ఆశీస్సులతో, ముఖ్యంగా మీ అందరి ఆశీస్సులతో నేను బరిలో ఉందామని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ రాజ్యాంగం కల్పించిన హక్కు, వార్డు రిజర్వేషన్ ఈసారి మనకు పదమూడవ వార్డుకి మహిళ రావడం చే మహిళ రావడంతో మా భార్య సంజన గారు తను కొంచెం అంటే పొలిటికల్గా తను కొంచెం ఆసక్తిగా చూపక చూపకపోవడంతో ఈసారి ఈ వార్డు నుంచి వేసే అవకాశం నాకు లేకుండా పోవడానికి నిజంగా చాలా చింతిస్తున్నాను. ఏదేమైనప్పటికీ మీ అందరికీ సేవ చేసే అవకాశం నాకు కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, మరి ఫ్యూచర్లో కూడా మరొకసారి ఏమన్నా అవకాశం దొరికితే ఖచ్చితంగా మీకు సేవ చేయడానికి ఎప్పటికీ ముందుంటానని, మనకు అంటే వార్డు కౌన్సిలర్ కాకుండా ఎటువంటి సమస్య అయినా ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ నా దగ్గరికి వస్తే ఖచ్చితంగా నేను ముందుండి మీ సమస్యపై పోరాడతానని తెలియజేస్తూ, నాకు ఇన్ని రోజులు కూడా నా వెన్నంటే ఉండి నాకు సహకరించిన మీ మీ అందరికీ ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కొత్తగా ఏర్పడిన పదమూడవ వార్డులో కూడా ముట్రాజ్పల్లి యాడ్ అయింది. సో గత వారం రోజుల నుంచి కూడా నా వెన్నంటే ఉంటూ అన్నా నువ్వు వస్తే బాగుంటుంది, ఎస్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానని ముందు ముందుండి నన్ను ఆశగా నన్ను అంటే నన్ను ఒక మంచి సపోర్ట్ చేసిన మిత్రులందరికీ కూడా, మా ముట్రాజ్పల్లి సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నేను పదిహేను సంవత్సరాలు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉండి తర్వాత రిజైన్ చేసి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నాన్నగారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు ప్రజలకు నా వంతుగా ఏదో ఒక సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాను. అయితే ప్రస్తుత తరుణంలో ఖచ్చితంగా రాజకీయాల్లో ఉంటేనే ఇంకా సేవ అనేది ఇంకెక్కువ మంచిగా చేయొచ్చు అనే ఒక మంచి అంటే ఉద్దేశంతో నేను బరిలో ఉందామని చెప్పేసి అనుకుంటున్నాను. సో పార్టీ అధిష్టానాన్ని కూడా తెలియజేయడం జరిగింది. ఇరవై వాళ్ళల్లో జనరల్ సీట్లో ఎక్కడ అవకాశం ఇచ్చినా ఖచ్చితంగా ఆ పా ఆ టికెట్ని నా సాయశక్తులా పోరాడి గెలుచుకొని వస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా పార్టీ సముచిత స్థానం ఇస్తుందని చెప్పేసి ఆశిస్తూ, గత అంటే ఇవాళ కానీ రేపు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నది మీ అందరు కూడా తెలియజేస్తాను. మరొకసారి మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనసారా కోరుకుంటూ మీ ఎన్సి సంతోష్.